దేశంలో అన్ని రంగాల్లో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ అన్నారు. కోవిడ్ సమయంలో విశేషంగా సేవలందించారని కొనియాడారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు.
మాత్రాన వాళ్ళకి ఏం తెలియని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ కాలం మారింది. చేతులలో సెల్ ఫోన్లు ఉన్నాయి, ఇళ్లలో టీవీలు ఉన్నాయి, పేపర్ చదవకపోవచ్చు, క్షణాల మీద ఎక్కడ ఏం జరుగుతుందో చూడగలిగే శక్తి మీ చేతుల్లో ఉంది. నాకు తెలిసి ఎలా ఆర్పీలుగా మహిళా సంఘాల్లో ప్రతి మహిళ సెల్ ఫోన్ కలిగి ఉంది. సెల్ ఫోన్లలో నిమిషాల మీద మెసేజ్ చూసుకునే సత్తా ఉన్నది. కాబట్టి అన్ని విషయాల పట్ల సంపూర్ణంగా అవగాహన మీరు కలిగిన వాళ్ళు ఉన్నారు. నేనంటా ఉన్నా, నా ఆడబిడ్డలారా, ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, మనది ఒక రాష్ట్రం. ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే అలా మనది తెలంగాణ ఒక రాష్ట్రం మాత్రమే. మన జనాభా 4 కోట్ల జనాభా మాత్రమే. తెలంగాణ వచ్చిన నాడు నేను ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు, పైసల మంత్రిగా బాధ్యత చేపట్టినాడు. తాగుడు ద్వారా, లిక్కర్ ద్వారా బ్రాండ్ సీసాలు అమ్ముకుంటే ప్రభుత్వానికి వచ్చిన ట్యాక్స్, ప్రభుత్వానికి వచ్చిన డబ్బు 10,700 కోట్ల రూపాయలు. కానీ వాళ్ళ కేసీఆర్ గారి పుణ్యమా అని ఈ 9 సంవత్సరాల కాలంలో చీఫ్ సెక్రటరీలను పెట్టి, కలెక్టర్లు పెట్టి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ప్రోత్సహించి 200 మందికి, 300 మందికి వాడ వాడకు ఒక బెల్ట్ షాప్ పెట్టి, స్కూళ్ళ పక్క పంటి, గుళ్ళ పక్క పంటి కూడా బ్రాండ్ షాపులు పెట్టి, బ్రాండ్ షాప్ పక్క పంటే ఒక 5 గుంటల భూమిలో, 4 గుంటల భూమిలో రేకుల షెడ్లు వేసి సిట్టింగ్ పెట్టి తాగబోస్తున్న విషయం వాస్తవం కాదా? ఇవాళ మహిళలు అనేక దిక్కుల కాంప్లైంట్ చేస్తూ ఉన్నారు. బిడ్డ, మేము ఎక్కడైనా పోవాలంటే కష్టమైతుంది, వాడు తాగి తుల్లుతా ఉన్నాడు, తాగి అసభ్యంగా ప్రవర్తిస్తా ఉన్నాడు, ఇక్కడ ఎందుకు పెట్టిండ్రు, ఈ తాగే దుకాణం ఏదో ఊరు బయట పెట్టచ్చు కదా అని చెప్పి మహిళలు కంప్లైంట్ చేసినప్పటికి కూడా బడి పక్క పంటున్న బ్రాండ్ షాపు, గుడి పక్క పంటున్న బ్రాండ్ షాపు, మహిళలు తిరిగేటువంటి జాగాలో ఉన్న బ్రాండ్ షాపు మూసివేస్తలేరు, మూసివేస్తలేరు. ఇవాళ ఆ బెల్ట్ షాప్ అయితే రాత్రి 2 గంటలకు కూడా ఓపెన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనకు కడుపు నొప్పి లేస్తే ట్యాబ్లెట్ దొరకదు మనకు, కడుపు నొప్పి లేస్తే ట్యాబ్లెట్ దొరకదు మనకు. తాగుడుకు అలవాటైన వాడికి మాత్రం కుతిలేస్తే అర్ధరాత్రి పూట దొరికేది తాగే సీసా. అవునా కాదా మీకు ఆలోచించేయమని చెప్పుకుంటాను. అనేక మంది ఇవాళ జీతం పడంగానే హమాలీ నౌకరు కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కావచ్చు, ఇంకేదైనా ఉద్యోగం కావచ్చు, జీతం పడదంటే చాలు 4 రోజులు 5 రోజులు ఆ సంపాదించిన పైసలలో పిల్లలకు బట్టలు లేకపోయినా పర్వాలేదు, ఇల్లు కిరాయి కట్టకపోయినా పర్వాలేదు, పిల్లలకు సరిగా బువ్వ పెట్టకపోయినా పర్వాలేదు, ఆ డబ్బుల్ని బ్రాండ్ సీసాల కోసం ఖర్చు పెట్టడే కాదు, ఆ తాగొచ్చిన భర్త ఆ తాగొచ్చిన భర్త ఎట్లా ప్రవర్తిస్తాడో తెలియని పరిస్థితుల్లో పిల్లల్ని వేసుకొని బిక్కు బిక్కుమంటూ పడుకునేటువంటి ఆడబిడ్డల ఆర్తనాదాల గురించి నాకంటే ఎక్కువ మీకు తెలుసు. తాగకురా కొడుకు అంటే తల్లిని కొడతాడు, తాగకురా కొడుకు అంటే తండ్రిని కొడతాడు, తాగద్దయ్యా అంటే భార్యని కొట్టి ఇలా చివరికి పని చేయకుండా బాధ్యత మర్చిపోయి భార్య పని చేసుకొని 200, 300, 500 సంపాదించుకొని వస్తే ఆ సంపాదించిన సంపాదన కూడా కేసీఆర్ పెట్టిన బెల్ట్ షాపులకి 200, 300 తాగి ఇలా తాగి తాగి కిడ్నీలు ఖరాబ్ అయిపోయి, తాగి తాగి లివర్ ఖరాబ్ అయిపోయి 35 ఏళ్ళకే 40 ఏళ్ళకే దగ్గర పడి చివరికి భర్తను బతికించుకోవాలి, పుస్తల తాడు కాపాడుకోవాలని చెప్పి ఆ హాస్పిటల్ తీసుకుపోయి వేసి పుస్తల తాడు డాక్టర్ కాళ్ళ మీద పెట్టి నా భర్తను బతికించమని కోరుతున్నటువంటి సందర్భాన్ని కారకులు ఎవడో ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాను. మీకు తెలియాల్సింది ఒకటి ఉన్నది, మనకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరిట ఇస్తున్న డబ్బు 1,00,000 రూపాయల మనిషికి ఒక కంటికి గుర్తుపెట్టుకోండి. ఆ 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చే డబ్బు సంవత్సరానికి 3,500 కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నాడు. పుస్తల తాళ్ళు కట్టడానికి 3,500 కోట్ల రూపాయలు మనకిస్తే పుస్తల తాళ్ళు తెగడానికి తండ్రి లేని పిల్లలుగా భర్త లేని భార్యలుగా ఉండడానికి ఆ తాగుడుకు మాత్రం మనం ఇచ్చే డబ్బు 45,000 కోట్ల రూపాయలు. 45,000 కోట్ల రూపాయలు. పుస్తకాలు కట్టడానికి 3,500 కోట్లు ఇస్తే మనం వాళ్ళకి ఇచ్చేది ఎంత? నీకు తెలుసా పెన్షన్లు ఇస్తానని చెప్పి పెన్షన్ల కోసం మనకిచ్చే డబ్బు కేవలం 11,000 కోట్లు మాత్రమే. ఈ 11,000 ఆ 3,500 14,500 మనం ఇచ్చేది మాత్రం 45,000 కోట్లు. మన సొమ్ముతో వాళ్ళు బతుకుతున్నారా, వాళ్ళ సొమ్ముతో మనం బతుకుతున్నామా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. మీకు ఈ మధ్యకాలంలో ఒక కొత్త పద్ధతి వచ్చింది. ఆ పద్ధతి ఏంది? అంతకుముందు ఓటు తెలిసిన బిడ్డకే వేసుకునేది మనం. బిడ్డడు నా బిడ్డడు, రేషన్ కార్డు అయినా ఇప్పిస్తాడు నా బిడ్డ, నా ఇంట్లో ఏమైనా పంచాయతీ వచ్చిపోతాడు, నా ఇంట్లో ఏమైనా ప్రపంచమైనా వచ్చిపోతాడని చెప్పి పరిచయంతో వేసే పద్ధతి ఉండేది. కానీ ఈ మధ్య కేసీఆర్ వచ్చిన తర్వాత ఒకటి వచ్చింది సుమా. కేసీఆర్ వచ్చిన తర్వాత ఓటుకు 5,000 ఇస్తావా, 6,000 ఇస్తావా, 10,000 ఇస్తావా, నీ పక్కకే మన మునుగోడు ఎన్నికలు జరిగినాయి, ఎంత ఇచ్చినా మీరు చూసిండ్రు.